ఓటు హక్కు వేసుకుంటారా, ప్రజలకు ఏ రక్షణ కల్పిస్తారు అని ప్రశ్నించుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ విషయమై ఏపీ ఎలక్షన్ వాచ్ ముఖ్యంగా కృష్ణా జిల్లాలో 2వ తారీఖున మచిలీపట్నంలో జరిగిన సంఘటన మీద, 5వ తారీఖు పెనమలూరు నియోజకవర్గంలో దళిత యువకుల మీద జరిగిన దాడి మీద ప్రతిస్పందించి నేరుగా సిఇఓకి, ఎలక్షన్ కమిషన్ ఢిల్లీకి కూడా ఈ విషయమై తీసుకొచ్చాం. తీసుకొచ్చినప్పుడు దీని మీద వారు స్పందించిన తీరు కొంత ఆశాజనకంగా ఉంది. సిఇఓ అయితే ఒక మెమో జారీ చేసి మచిలీపట్నంలో జరిగిన సంఘటనల మీద పూర్తి స్థాయి విచారణ చేసి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోవలసిందిగా ఆదేశించారు. అలాగే పెనమలూరులో ఎస్సీస్ మీద జరిగిన దాడి కేసులో నేను కూడా చూసింది ఏంటంటే, వారి మీద ఇప్పుడు ఆలస్యంగానైనా సరే మేల్కొని నిద్రాణంగా ఉన్న పోలీస్ యంత్రాంగం ఇప్పుడు కేసెస్ ఫైల్ చేశారు అని చెప్పేసి భోగట్టా నేను కూడా చూశాను. ఇదే సంగతి నేను డీజీపీ గారికి చెబుతూ, మన నిబద్ధత, డిపార్ట్మెంట్లో పారదర్శకత, జవాబుదారీతనం, ఇటువంటి సంఘటనలకి ప్రతిస్పందించే విధానం మీద, మీరు తీసుకునే చర్యల మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎటువంటి సడలింపులు లేకుండా ఎంత ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళైనా కూడా వీరిని ఎవరిని కూడా వదలకుండా వాళ్ళ మీద కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. ఇది ఏ పార్టీల వారైనా, ఇవాళైనా రేపైనా, ఏ పార్టీల వారైనా ఎవరు దళితుల మీద, మహిళల మీద, బలహీన వర్గాల మీద దాడులకు పాల్గొంటే ఏ రాజకీయ పార్టీ అని కూడా చూడటానికి అవసరం లేదు. ఎవరినైనా సరే మీరు సమదృష్టితో చూడాలి, కఠినంగా వ్యవహరించాలి. అలా వ్యవహరించినప్పుడే స్వేచ్ఛగా, స్వచ్ఛంగా, పారదర్శకంగా, హింసకి తావు లేకుండా ఆంధ్రప్రదేశ్లో 13వ తారీఖు పోలింగ్ జరుగుతుంది అనే ఒక విషయం ప్రస్ఫుటం అవుతుంది. అటువంటి విశ్వాసాన్ని కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే AP election watch senior police అధికారులందరికీ కూడా రాశాం. మీరు జవాబుదారీతనంతో పనిచేయాలి, నిష్పక్షపాతంగా పనిచేయాలి. ఈ పని చేసే 7-8 రోజులే అత్యంత ప్రధానమైనవి. ఇది మన ప్రజాస్వామ్యాన్ని ఏ దిశలో మనం నడిపిస్తున్నాము, ఏ దిశగా ప్రజాస్వామ్యానికి పోతుంది అనే దానికి ఇది పరీక్షా కాలం. మీరు నిబద్ధతతో, నిజాయితీతో, ధైర్యంగా, పక్షపాతం లేకుండా వ్యవహరించండి అని చెప్పాం. ఇదే విషయాన్ని నేను డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాను. ఆయన కూడా మేము తప్పకుండా ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారం రూల్ ఆఫ్ లాని తప్పనిసరిగా అమలు చేస్తారు అని హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ఎంతవరకు అమలు అవుతుందో ఏపీ ఎలక్షన్ వాచ్ కూడా వచ్చే రోజుల్లో కూడా దీన్ని అంచనా వేసి ఒక నిర్ధారణకు వస్తుంది.
సార్, ఇప్పుడు ఉద్యోగస్తులకి పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది. ఎన్నడూ ఎందుకు ఇంత రాద్ధాంతమైంది? దీని మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి?
మనకు ఒక సామెత ఉంది, ఇల్లు చక్కబెట్టుకున్న తర్వాత ఊరు చక్కబెట్టుకోవాలని. రాష్ట్రంలో ఎన్నికల యంత్రాంగం ఎన్నికల్లో పనిచేస్తున్న సిబ్బందినే ఇంత ఇబ్బందులకు గురి చేసిన తర్వాత వీళ్ళ సామర్థ్యం మీద మనకే కొంచెం అపనమ్మకం కలుగుతుంది. కేవలం రాష్ట్రంలో 3 లక్షల మంది ఉద్యోగులు ఎలక్షన్లో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా అధికారంగా పనిచేస్తున్నారు అని ధృవీకరణ పత్రాలు ఉన్నాయి, సర్టిఫికెట్స్ ఉన్నాయి వీళ్ళందరికీ. వీళ్ళకి ఆధార్ కార్డ్స్ ఉన్నాయి. ఫెసిలిటేషన్ సెంటర్స్ని పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టి ఆ ఫెసిలిటేషన్ సెంటర్లో అనుభవజ్ఞులైన సిబ్బందిని పెట్టి ఎక్కువసేపు కాలయాపన చేయకుండా వాళ్ళకి సంబంధించిన బ్యాలెట్ పేపర్స్ వాళ్ళకి ఇవ్వాలి. మొన్నటికి మొన్న ఒక చోట సరైన బ్యాలెట్ పేపర్స్ ఇవ్వకుండా మోడల్ బ్యాలెట్ పేపర్స్ ఇచ్చాము అని నాలుక కరుచుకుని మళ్ళీ వాళ్ళందరినీ వెనక్కి రప్పించి చేస్తున్నారు. ఇది అసమర్థతకి, ఇది అధికారులు ఉదాసీన వైఖరికి నిదర్శనమా అని చెప్పేసి ప్రశ్నించే టైం కూడా వచ్చింది. నేను ఎలక్షన్ వాచ్ తరఫున సిఇఓ గారికి కూడా ఇంతకు ముందే చెప్పాను, రాష్ట్రంలో ఉన్న కలెక్టర్స్కి, రాష్ట్రంలో ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరికీ మెయిలింగ్ లిస్ట్ నా దగ్గర ఉంది, మెయిలింగ్ లిస్ట్ పంపించాను. 7, 8 తారీఖుల్లో అయినా సరిగా ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పరచండి. గతంలో జరిగిన తప్పులు జరగకుండా, పునరావృతం కాకుండా ఈసారైనా సమర్థవంతంగా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి. మీ సమర్థతలో మీ విశ్వసనీయతని పెంచుకోండి అని చెప్పి నేను సూచించాను.